కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మరి రాష్ట్రం నుంచి రాష్ట్ర పార్టీ ఆఫీస్ నుంచి మనకు లెటర్ వచ్చింది. కూటమి ప్రభుత్వం ఏ ఏ విషయాల్లో ఏ విధంగా విఫలమైందని చెప్పేసి కూలంకషంగా మనకు తెలియజేయడం జరిగింది. మరి మీరందరూ ఒక్కతూరి ఆలోచన చేస్తే మనకు మన గవర్నమెంట్లో అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మరి ఎన్ని పథకాలు ఇచ్చాం, ఏ ఏ పథకాలు ఇచ్చాం, ఒక్కొక్క ఇంటికి ఎన్ని పథకాలు చేరినాయి, మరి ఒక్కొక్క ఇంటికి ఎన్ని లక్షల రూపాయలు చేరినాయి, ఇన్ని స్థలాలు ఇచ్చాం, ఇల్లు కట్టించి ఇచ్చాం, మరి ఇన్ని రకాలుగా ఎన్నో పథకాలు, వైఎస్ఆర్ ఆసరా కావచ్చు, వైఎస్ఆర్ చేయూత కావచ్చు, వైఎస్ఆర్ రైతు భరోసా కావచ్చు, వైఎస్ఆర్ చేదోడు కావచ్చు, వైఎస్ఆర్ తోడు కావచ్చు, విధంగా వాహన మిత్ర కావచ్చు, మరి ఎన్నో రకాలుగా అంటే ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్ చేయూత ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ప్రతి మహిళకు 18,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వైఎస్ఆర్ కాపు నేస్తం ద్వారా మరి కాపులకు కూడా 18,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈబీసీ నేస్తం ద్వారా అన్ని ఓసీలకు కూడా మరి ఇవ్వడం జరిగింది. మరి ఈ కులం ఆ కులం అనకుండా మరి చాకలి వాళ్లకు, మంగలి వాళ్లకు, టైలర్లకు, చెప్పులు కుట్టుకునే మాదిగలకు ఈ విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరిగింది. నెల సంవత్సరానికి 10,000 రూపాయలు లెక్క. మరి ఎవరికి ఈ కులము ఆ కులము ఈ వీళ్ళు వాళ్ళు అనకుండా గీత కార్మికులు, చేనేత కార్మికులు, మరి ఈ విధంగా ఎన్ని రకాలుగా మనకు పథకాలు ఇచ్చారో జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒక్కతూరి ఆలోచించండి. మరి ఈరోజు మన అమ్మఒడి ద్వారా మరి ఎన్నో రకాలుగా ఇవ్వడం జరిగింది. ఆ రోజు 15,000 రూపాయల్లో 1,000 రూపాయలు ట్యాబ్లు, 1,000 రూపాయలు మెయింటెనెన్స్ అని చెప్పి కట్ చేస్తే 2,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి జోబుకు పోతుందని చెప్పారు. మరి ఈరోజు తల్లికి వందనం ద్వారా వాళ్ళు 15,000లో 2,000 కట్ చేసినా మరి ఏమి ఇస్తున్నారు, ఎందుకు తీసుకున్నారు, మరి లోకేష్ జేబులో పోతున్నాయా? మరి అది గురించి ఆలోచన చేయండి. మరి ఎన్ని రకాలుగా మరి ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి ఇస్తామని అంటున్నారు. చాలా మంది కూడా ఇనెలిజిబుల్ అయింది, చాలా మంది కూడా రాలేదు. దాదాపుగా 40% కూడా చాలా మందికి తల్లికి వందనం రాలేదు. కాబట్టి మనందరం కూడా ఆలోచన చేయాలి. ఏది చేసినా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిదీ క్యాలిక్యులేటెడ్గా ప్రతి ఒక్కరికి అందేలాగా, ప్రతి ఒక్కరికి చెందేలాగా, పొందేలాగా వాళ్ళ ఇళ్ళకే డబ్బులు ముట్టే విధంగా చేయడం జరిగింది. మరి నిష్పక్షపాతంగా ప్రతి ఒక్కరిని మరి సచివాలయాల వ్యవస్థ ద్వారా ప్రజాస్వామ్యాన్ని ప్రజల వద్దకే తీసుకుపోవడం జరిగింది. మరి వాలంటీర్ల ద్వారా వ్యవస్థ ద్వారా ప్రతి ఇంటికి పంపించి ఎవరు ఏ పథకానికి అర్హులవుతారని చెప్పేసి మరి వాళ్ళందరినీ మరి వాళ్ళ యొక్క వివరాలన్నీ తీసుకొని మరి సచివాలయం ద్వారా వాళ్ళందరికీ ఎన్నిక చేయడం జరిగింది. మరి ఈ విధంగా ప్రజల వద్దకే పాలన చేయడం అనేది మరి గాంధీ గారి కలను నెరవేర్చినటువంటి ఒక ముఖ్యమంత్రిగా మన జగన్మోహన్ రెడ్డి గారు నిలబడిపోతారు. మరి ఎన్నో రకాలుగా మరి ఏ సర్టిఫికేట్ కావాలన్నా కూడా సచివాలయాల్లో మరి ఏ ఖర్చు లేకుండా మన ఇంటి దగ్గరికే మనం పోయి మన దగ్గరలో ఉన్నటువంటి సచివాలయాల్లో మన క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు, ఇన్కమ్ సర్టిఫికేట్ కావచ్చు, ఎన్నో ఇతరత్ర సర్టిఫికేట్లు కావచ్చు, వాటన్నిటిని కూడా తీసుకోవడం జరిగింది, ఇవ్వడం జరిగింది. మరి ఇంత సౌలభ్యంగా పాలన చేస్తే మరి ఇటువంటి పాలనలో వాళ్ళు ఏం చేస్తున్నారు? ఈరోజు సంవత్సరం అయింది, సంవత్సరం పాలనలో ఒక్క రూపాయన ఇచ్చినారా? ఏ పథకం ఇచ్చినారు? ఏ పథకం కూడా ఇవ్వలే, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మరి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా మరి దాదాపుగా 1,50,000 కోట్ల రూపాయలు అప్పు చేయడం జరిగింది. మరి ఆ 1,50,000 కోట్ల రూపాయలు అప్పు చేసి ఎవరికి ఇచ్చినారు? ఎవరికైనా ఇచ్చినారా? ఏ అమ్మఒడి ఇచ్చినారా? చేయూత ద్వారా ఇచ్చినారా? కాపు నేస్తం ఇచ్చినారా? మరి రైతు మిత్ర ఇచ్చినారా? రైతు భరోసా ఇచ్చారా? వాహన మిత్ర ఇచ్చారా? ఏమి ఇచ్చారు? ఏ పథకం ద్వారా ఏ ప్రజలకైనా ముట్ట చెప్పినారా? ఏమని ఇచ్చారా? మరి ఈ విధంగా మరి సంవత్సరం కాలం అయిపోయినా కూడా మరి ఏమి ఇవ్వకుండా మరి ఈ కూటమి ప్రభుత్వం విఫలమైంది అని చెప్పడానికి ఇవన్నీ మనము చూసుకుంటే తెలిసిపోతుంది. కాబట్టి ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి ప్రతి ఒక్క విషయాన్ని తెలుసుకొని ప్రతి ఒక్క ప్రజల దగ్గరికి మరి మనం చేరవేసుకొని అందరికీ కూడా ఈ కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా మరి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను, నాయకులను హింసించడం, అనవసరమైనటువంటి కేసులు పెట్టడం, మరి మంత్రుల మీద, ఎమ్మెల్యేల మీద, అంతకుముందు మాజీ మంత్రుల మీద వాళ్ళ మీద కూడా కేసులు పెట్టడం జరిగింది. వాళ్ళు కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారానే రాజ్యం చేస్తున్నారు తప్ప ఇంకా హింస తప్ప వేరే ఏం చేయలేదు. ప్రజల దగ్గరికి పాలన చేయడం లేదు, ప్రజలకు మంచి పరిపాలన అందించడం లేదు. కాబట్టి ఈ సభాముఖంగా తెలుగుదేశం పార్టీకి మనం ఏం చెప్తున్నామంటే, అయా మీరు మంచి పాలన అందించండి, ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలను తీర్చండి, మీరు మంచి ప్రభుత్వంగా పనిచేయండి అని చెప్పి సభాముఖంగా తెలియపరుస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు.
వైఎస్ఆర్ పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఒక బుక్లెట్ను రిలీజ్ చేయాలనేటువంటి కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి ఏడాది సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిపాలన మీద, జరుగుతున్నటువంటి దారుణాల మీద ఒక సంవత్సరం పరిపాలనలో గతంలో పనిచేసినటువంటి వైఎస్ఆర్ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు, ఈ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకు ఒకసారి తేడా గమనించమని చెప్పేసి రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పడం కోసం ఒక పుస్తకాన్ని ముద్రించి జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం అనేటువంటి ఒక పుస్తకాన్ని రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఈ సంవత్సరాల కాలంలో ఏ రాజకీయ పార్టీ అయినా అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా గమనించాల్సింది ప్రజల యొక్క శాంతి భద్రతలను కాపాడడం కానీ, ప్రజల యొక్క హక్కులను కాపాడడం కానీ, సంక్షేమ పథకాలు అందించడం కానీ, అభివృద్ధి వైపు అడుగులేయడం కానీ ఏ ముఖ్యమంత్రి అయినా తీసుకున్నటువంటి నిర్ణయం పరిపాలన అనేటువంటి. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం కంప్లీట్ అయినప్పటికీ కూడా, ఏడాది పూర్తయినా కూడా జరుగుతున్నటువంటి పరిపాలనా విధానం ఏంటంటే అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, ఏ ఒక్క వ్యవస్థలో ఏ ఒక్క రంగంలో అభివృద్ధి అనేటువంటి లేదు. కేవలం జరుగుతున్నది అంతా ఏంటంటే అరాచకమైనటువంటి పరిపాలన, ఒక విధ్వంసకరమైనటువంటి పరిపాలన, ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన, ఒక అశాంతి కలిగినటువంటి పాలన ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రశ్నించే వారిపైన కేసులు, వైఎస్ఆర్ పార్టీ సానుభూతుల వాళ్ళపైన అక్రమ కేసులు, ఏదైనా కానీ నిజాన్ని ప్రశ్నిస్తే వారిపైన కేసులు, సోషల్ యాక్టివిస్ట్ మీద కేసులు. మరి ఈరోజు ఎంత దారుణంగా ఉందంటే రోజు పేపర్ చూస్తానే, ఉదయం చూస్తానే చిన్నారుల పైన అఘాయిత్యాలు. ఇది ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిపాలన. ఈ సంవత్సరాల కాలంలో ఏ పార్టీ అయినా ఎలక్షన్ అప్పుడు ఒక వాగ్దానం ప్రజలకు ఇచ్చినప్పుడు, ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆలోచన ధ్యాస అంతా కూడా మనం ప్రజలకు ఇచ్చినటువంటి మాటను ఏ రకంగా నెరవేర్చాలనేటువంటి ధ్యాస ఉంటుంది, ఆలోచన ఉంటుంది. కానీ ఆనాడు మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఏదైతే ఉందో అది ఒక ఖురాన్ మాదిరి, ఒక బైబిల్ మాదిరి, ఒక భగవద్గీత మాదిరి భావించి ఏడాది కాలంలోనే 100కి 90% హామీలు అమలు చేస్తే, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పిన మాట ఏ ఒక్క వాగ్దానాన్ని అమలు చేయకుండా కేవలం అరాచకమైనటువంటి పాలన, రెడ్ బుక్ పరిపాలన కొనసాగిస్తున్నారు తప్ప కక్ష సాధింపు ధోరణితో కూడినటువంటి పరిపాలన ఈ రాష్ట్రంలో నడుస్తుంది. కానీ ప్రజాస్వామ్య పరిపాలన ఈ రాష్ట్రంలో జరగడం లేదనేటువంటిది ఈరోజు ప్రజలకు మనంతా కూడా తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. ఆ కోణంలోనే ఈరోజు ఎంతో మంది మీద దాడులు, హత్యాయత్న కేసులు దాదాపు ఈ సంవత్సర కాలంలోనే 765 మంది మీద కేసులు జరిగితే దాదాపు రాష్ట్రం మొత్తం పైన 2446 మంది మీద తప్పుల కేసులు పెట్టడం జరిగింది. మరి ఎమ్మెల్యేలు కానీ, మంత్రుల మీద కానీ, మాజీ పార్లమెంటు సభ్యుల మీద కానీ ఏ ఒక్కరు కూడా కనీసం వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో తిరగలేనటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి అది దుర్మార్గమైనటువంటి పరిపాలన ఈ రాష్ట్రంలో నడుస్తుంది. ఈరోజు మీరు చెప్పినటువంటి వాగ్దానాలు ఏ ఒక్కటి కూడా ఈ చెప్పినటువంటి వాగ్దానాలు ప్రజలు నిలదీస్తారనేటువంటి కారణంతో ఆ డైవర్షన్ పాలిటిక్స్ మెయింటైన్ చేస్తూ ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగ పరిపాలన జరగాల్సినటువంటి పరిస్థితుల్లో ప్రజాస్వామ్య పరిపాలన గడ్డిపోయి అసాంఘికరమైనటువంటి పరిపాలన ఈ రాష్ట్రంలో నడుస్తూ ఉంది. ఏమి మీరు ఇచ్చినటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానం ఏ ఒక్కటి కానీ విద్యారంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, రైతుల పట్ల కానీ, మహిళల పట్ల కానీ మీరు చెప్పినటువంటి వాగ్దానాలు ఏ ఒక్కటి కూడా ఈరోజు మీరు చేయలేకపోయినటువంటి మీ అసమర్థతను కప్పించడం కోసం రెడ్ బుక్ పరిపాలన తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో మరో బీహార్ అనేటువంటిది ఒకప్పుడు ఉండింది. ఈరోజు ఆటవిక పాలన గతంలో మనం చెప్పుకునే వాళ్ళం బీహార్ కానీ లేకపోతే ఎక్కడో ఉత్తరాంధ్రలో. కానీ ఈరోజు ఇంత 70 సంవత్సరాల స్వాతంత్ర పరిపాలనలో ఆంధ్రప్రదేశ్లో ఇంత అనుభవం ఉందని చెప్పుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఇంత దుర్మార్గమైనటువంటి పరిపాలన జరగడం దారుణం. ఇటువంటి పరిపాలన పట్ల ఈరోజు రాష్ట్ర ప్రజలంతా కూడా వ్యతిరేకిస్తున్నారు, అందరూ కూడా గమనిస్తున్నారు. మనమంతా కూడా ఈ ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో ఏమేమి దుర్మార్గమైనటువంటి చేసిందో ఈ పుస్తకంలో కూడా వివరించడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్లి మరి ఆనాడు చెప్పిన మాటకు చెప్పిన దానికన్నా ఎక్కువ చేస్తూ అనుకున్న దానికన్నా ఎక్కువ చేసినటువంటి గత ప్రభుత్వ జగన్ పరిపాలన బాగుందా? మరి చెప్పినటువంటి ఏ ఒక్క వాగ్దానాన్ని అమలు చేయకుండా ఈరోజు ఇచ్చినటువంటి హామీలను తుంగలో తొక్కి ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగ పరిపాలన నడుస్తున్నటువంటి ఈ పరిపాలన మేళ ఒకసారి రాష్ట్ర ప్రజలు ఆలోచించుకోవాలని చెప్పేసి మనమంతా కూడా ప్రజలకు తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దాదాపు ప్రజలంతా కూడా మరొకసారి కూడా కోరుతున్నాం, రాష్ట్ర ప్రజానీకాన్ని కూడా.
ఇటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన ఇలాగనే కొనసాగితే, ఇలాంటి పరిపాలన కొనసాగితే ఏ ఒక్కరు కూడా సాధారణ ప్రజలకు కానీ, చిన్నారులకు కానీ, మహిళలకు కానీ ఏ ఒక్కరు కూడా భద్రత లేనటువంటి పరిస్థితి ఉంది. ఏ ఒక్కరు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు బతికేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కనిపించడం లేదు. కాబట్టి ఈ దుర్మార్గమైనటువంటి పాలనకు చరమగీతం పాడాలంటే ప్రజలంతా కూడా చైతన్యవంతులు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి ఈ ప్రభుత్వాన్ని మనమంతా కూడా ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అరాచకమైనటువంటి పాలనను మనమంతా కూడా అంతమొందించాలంటే, ఈ పరిపాలన అంతమొందించాలంటే మనమంతా కూడా ఒక సైనికులుగా తయారు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి రెడ్ బుక్ రాజ్యాంగ పాలన ఏదైతే ఉందో ఇటువంటి పాలనను ప్రజల్లో చైతన్యవంతులు తీసుకొచ్చి మనమంతా కూడా ప్రజలను చైతన్యవంతం చేసి ఈ యొక్క దుర్మార్గమైన పాలనను ఎంత వీలైతే అంత తొందరగా సాగనంపేటువంటి ప్రయత్నం కూడా చేయాలనేటువంటిది మనమంతా కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని, అదేవిధంగా జరుగుతున్నటువంటి ఈ పరిణామాలన్నీ కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలన్నిటి మీద మరి మీడియా సోదరులు కూడా చెప్తున్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈ ప్రభుత్వంలో ఏ ఒక్క దేవాలయాన్ని వదిలిపెట్టడం లేదు. మరి ఎన్నో వివాదాలకు కారణమైనటువంటి తిరుపతి విషయాలు కూడా రాజకీయాన్ని వాడుకునేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలోనే ఈ తెలుగు కూడా ప్రభుత్వానికి చెల్లుతుంది తప్ప ఏ ఒక్కరు కూడా ఇంత అన్యాయమైనటువంటి పరిపాలన, ఇంత దుర్మార్గమైనటువంటి పరిపాలన కూడా ఎవరు చేయరు. మరి ఒకసారి మీరు ఆలోచన చేస్తే గత ప్రభుత్వంలో చెప్పినటువంటి వాగ్దానాల కంటే కూడా ఎక్కువ అమలు చేసినటువంటి ఘనత కీర్తి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. మరి మీరు చెప్పినటువంటి వాటికే దిక్కు లేకుండా వాటిని అమలు చేయమని చెప్పి కోరుతుంటే వాటిని అమలు చేసేటువంటి దిక్కు లేకుండా మళ్ళీ మీరు ఈరోజు విపరీతమైనటువంటి లా అండ్ ఆర్డర్ ఒకసారి మీరు ఆలోచన చేస్తే ఏ 29 రాష్ట్రాలు ఈ భారతదేశంలో ఉంటే ఇంత దుర్మార్గమైనటువంటి లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏ రాష్ట్రంలో కూడా లేదు. మరి ఎందుకు మీరు ఇంత అనుభవమైనటువంటి నాయకులు ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేయాలంటే మొట్టమొదట ఏ వ్యక్తి అయినా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి ఎవరైనా కూడా ప్రజల యొక్క ధన మాన ప్రాణ విలువలు కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కాకోకుండా మీరు కేవలం రెడ్ బుక్ రాజ్యాంగ పాలన మాది కరెక్టు, ప్రజాస్వామ్య పాలన మాది కాదని చెప్పి నిరూపించుకుంటారా? మరి ఇదే పరిస్థితి కొనసాగితే భవిష్యత్తులో ఇటువంటిది మీరు ఒక విశ్వ సాంప్రదాయాన్ని, ఒక కొత్త సాంప్రదాయాన్ని ఈ రాష్ట్రానికి మీరు పరిచయం చేస్తున్నారు. మీరు ఈ చేస్తున్నటువంటి అరాచక పాలన గత మరి ఇదే విధంగా కొనసాగితే మీరు రాష్ట్ర ప్రజలకు ఏం సందేశం ఇవ్వబోతున్నారు? రాబోయేటువంటి కాలానికి పాలన చేసేటువంటి వాళ్ళకు మీరు ఇచ్చేటువంటి సంకేతం ఏంది? మీరు చూపించేటువంటి దారి దశ దిశ నిర్దేశం ఇదేనా? ఒకసారి మీరు ఆలోచన చేయాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ యొక్క ప్రజల యొక్క పార్టీ ఏదైతే ఈ సంవత్సర కాలంలో ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి గ్రామంలో ఎవరిపైన దాడులు జరిగినాయి, ఎంతమంది హత్యకు గురైనారు, ఎంతమందికి అక్రమ కేసులకు గురైనారు, ఎంతమంది ఆస్తులు దోచుకున్నారు, ఎవరెవరి ఆస్తుల మీద దాడులు చేసినారు, ఏ ఏ దేవాలయాలు ధ్వంసం చేసినారు, ఏ ఏ విగ్రహాలు ధ్వంసం చేసినారు, ఎక్కడెక్కడ వివాదాలు కారకులైనారో అవన్నీ కూలంకుషంగా ఈ పుస్తకంలో ముద్రించడం జరిగింది. వీటిని ప్రజలు గమనించాలని చెప్పి, ప్రజలకు తీసుకోవాలని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీ నిర్ణయం తీసుకుంది. కాబట్టి వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ఇవన్నీ కూడా ప్రజలకు తీసుకెళ్లి చైతన్యవంతం చేసి ఈ యొక్క దుర్మార్గమైనటువంటి ప్రజలను దుర్మార్గమైన పాలన చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం పైన ఎండగడుతూ ప్రజలకు తీసుకుపోతామని చెప్పి తెలియజేస్తున్నాం.